హాయ్ అందరికీ నమస్తే, నేను మీ రాజారమణి. ఈరోజు మన స్టూడియోకి Singer Ellamma గారు వచ్చారు. ఆ, ఆమె దగ్గర చాలా పాటలు ఉన్నాయి. ఆ, అసలు చదువు లేదు, రాయడం రాదు, ఏమి రాదు, కానీ బ్రెయిన్లో కుప్పలు కుప్పలు ఉన్నాయి పాటలు. అమ్మ గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మీరందరు రెడీగా ఉండండి. అమ్మ నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి
నమస్తే. మా ఊరు పేరు చెప్పాలమ్మా?
మీ ఊరి పేరు చెప్పండి.
కురల్ల నారల్ల వాది గుంట చెరువు పల్లె మాది గురువులు మెచ్చిన వాది గుర్రాల గొంది నాది రంకల రామంచే నాది రాసాపుల్లూరు నాది తోళ్ళ దమ్మాట నాది దొంగ ముస్తాల నాది బలమంత్రకాడు నాది జక్కాపురమయ్యో నాది కమిట్లున్నది నాది గంగాపురమయ్యా నాది కుద్దు కూరాడు నాది కొత్త పెళ్ళయ్యో నాది నరసింగాపురము.
ఓ, మీది నరసింగపురం. ఓకే, నరసింగపురం అని చెప్పడానికి అమ్మ మొత్తం పాటలు పాడేసింది. సరే, ఇంకా నేను ఒకటి మీ పాట విన్నానమ్మా. అమ్మాయి లవ్ చేస్తే అబ్బాయితో మోసపోయి బాధపడుతుంటారు కదా, అదొకటి పాడరా?
అమ్మాయి పాట. రంగు రాముల చెంచయ్య ఓ రంగు రాముల చెంచయ్య నా వద్దనే రామేమయ్యా రంగు రాముల చెంచయ్య నా వద్దనే రామేమయ్యో రంగు రాముల చెంచయ్య. జాగలిస్తానన్నావు పదవులిస్తానన్నావు ప్రాణమిస్తానన్నావు పక్కకే నిలబడవో రంగు రాముల చెంచయ్య నా పక్కనే నిలబడవో రంగు రాముల చెంచయ్య. నిన్న చూస్తే నిన్న లేవు మొన్న చూస్తే మొన్న లేవు నిన్న చూస్తే నిన్న లేవు మొన్న చూస్తే మొన్న లేవు పాలంచే గిళ్ళలో రంగు రాముల చెంచయ్య నువ్వు పండుకొని ఉంటివో రంగు రాముల చెంచయ్య. గూటిలేనే ఉన్నవోయి గురియవన్నే పాయి రామ దత్ర మీద నున్నవో రంగు రాముల చెంచయ్య సక్కాని కల్లా చూడవా రంగు రాముల చెంచయ్య. పెద్ద పెద్ద బంగులాలు పెద్దయోయి బంగులాలు బంగులాలో ఉంటావు రంగు రాముల చెంచయ్య నా బాధ ఎవ్వారింటరు రంగు రాముల చెంచయ్య. చిన్న చిన్న కారులయ్యా చిన్న ఏసీ కారులయ్యా కారులల్లో ఉంటావు రంగు రాముల చెంచయ్య నా కష్టం ఎవ్వారింటరు రంగు రాముల చెంచయ్య. రంగు రాముల చెంచయ్య ఓ రంగు రాముల చెంచయ్య నా వద్దనే రామేమయా రంగు రాముల చెంచయ్య నా వద్దనే రామేమయా రంగు రాముల చెంచయ్య.
చిన్న చిన్న కారులోయి చిన్న ఏసీ కారులోయి కారులల్లో ఉంటావు రంగురాముల చెంచయ్య, నా కష్టమెవ్వారింటరు రంగురాముల చెంచయ్య. రొట్టె మీన రొట్టె పెట్టి రొట్టెలో పచ్చన్న పెట్టి అన్నగారుగా వచ్చనో రంగురాముల చెంచయ్య, నీ మనసు గరుగా పాయనా రంగురాముల చెంచయ్య. బొంగు మీన బొంగు పెట్టి బొంగులో కారంటి పెట్టి ఇది నీకు మందయో రంగురాముల చెంచయ్య, అయ్య ఇది నీకు మందయా రంగురాముల చెంచయ్య. రంగురాముల చెంచయ్య ఓ రంగురాముల చెంచయ్య, నా వద్దనే రామేమయా రంగురాముల చెంచయ్య, నా వద్దనే రామేమయా రంగురాముల చెంచయ్య.
వావ్ అమ్మా, సూపర్. అయితే ఆఖరికి అయితే కరెంటు పెట్టి చంపేస్తుందా?
పిచ్చి హాస్పిటల్ తీసుకుపోయి ఆయన కరెంటు పెడితే అప్పుడు నేను ఆదికి వస్తావాడిని. కానీ అట్లా లాస్ట్
ఓ. ఇంకొకటి గాజుల సాంగ్ ఒకటి ఉంటుందమ్మా, చాలా బాగుంటుంది విన్నా అది. అది కూడా ఒకసారి పాడవా?
గాజులు గాజులని మోజుగా మేము గాజు బేరం చెప్పు చిన్నోడ, మంచి గాజులుంటే అయ్యి కుర్రోడ, మంచి గాజులుంటే అయ్యి కుర్రోడ. మంచి గాజులకేమి సంచిలో ఉన్నాయి గుంటూరు మెంటూరు మెంటూరు మా ఊరు మా ఊరు మద్రాసు మద్రాసు పట్నము పట్నముల గాజులు ఓ పిల్లు మంచి పొట్లాలు ఉన్నాయి సోకిల్ల. పట్నముల గాజులు ఓ పిల్లు మంచి పొట్లాలు ఉన్నాయే సోకిల్ల. పట్నముల గాజులు పనికి రావబ్బాయి పల్లెటూరి పిల్ల గాజులు కావాలి, అట్లయితే పెట్టురా పిల్లోడా అయ్యో లేకుంటే ఎల్లురా కుర్రోడా. అట్లయితే పెట్టురా పిల్లోడా అయ్యో లేకుంటే ఎల్లురా కుర్రోడా. ఓ అమ్మాయి నీ చేయి ఎంత బాగున్నది, అమ్మ అమ్మాయి నీ చేయి ఎంత బాగున్నది, గడ్డ జీలున్నది అందుకే ఎక్కై లాత చేయంటవే ఓ పిల్లు నువ్వు లేచిపోతంటవే సోకిల్ల. లాత చేయంటవు ఓ పిల్ల నువ్వు లేచిపోతంటవే సోకిల్ల. అత్తగారింటికి కొత్తంగా వెళ్తున్న కుత్తంగా నారేగే గుట్టాలే, దాన్ని తెస్తేనే పెట్టెలో పెట్టాలే. ఎర్ర దారంతోటి నల్ల దారంతోటి పచ్చ దారంతోటి చిన్న చిన్న పువ్వులు వయ్యాలే, దాన్ని తొడుగుతే నా మనసు తీరాలే. అబ్బాయి నీ కుట్టు అంత మంచిదే కానీ, ఓ అబ్బాయి నీ కుట్టు అంత మంచిదే కానీ సంక వదలకుంట సన్న కుట్టయ్యాలే, బొంగురాల చుట్టూ బుంగలు లేపాలే, కుట్టు దగ్గర కుట్టు కుట్టాలే, నా భుజాలు కుత్తంగా ఉండాలే. కుట్టు దగ్గర కుట్టు కుట్టాలే, నా భుజాలు కుత్తంగా ఉండాలే.
ఆగమ్మ అమ్మాయి ఆలస్యమైతుంది, అత్త మామలు చూస్తే అది ఏంది అంటారు. పనిగల్ల ఈ సూది పని మీదకెక్కింది, నూనెక్కువయింది జారిపోతున్నది, గుడ్డ చినిగిందంటే మిషన్ ఆపను, నాకు కోపం వచ్చిందంటే నేనాపను. బారి బారి కొలువులున్నాయి మా బావాకు బాలుకు నూనె లేదు, మా బావాకు బాలుకు నూనె లేదు, మా బావాకు చిన్న చిన్న కొలువులున్నాయి మా బావాకు సిగరెటుకు పైసలు లేవు, మా బావాకు సిగరెటుకు పైసలు లేవు, మా బావాకు. ఓ చేతికి గడియారము మా బావాకు రాత్రికి ముడిగారము, మా బావాకు రాత్రికి ముడిగారము. చెడా చెడా సేలున్నది మా బావాకు చెంపాకు సొల్లున్నది, మా బావాకు చెంపాకు సొల్లున్నది, మా బావాకు. చిల్లర బుద్ధున్నది మా బావాకు సినిగిన అంగి ఉన్నది, మా బావాకు సినిగిన అంగి ఉన్నది, మా బావాకు. కండ్లకేమో అద్దాలున్నాయి మా బావాకు కాలుకు చెప్పులు లేవు, మా బావాకు కాలుకు చెప్పులు లేవు, మా బావాకు. అరుగు మీన అర్రున్నది మా బావాకు అర్రాకు తొర్రున్నది, మా బావాకు అర్రాకు తొర్రున్నది.
సూపర్ అసలమ్మా, నిజంగా. బయట షోకులు చేస్తారు చూడు, వాళ్ళకి ఈ పాట గట్టిగా సెట్ అవుతుంది నిజంగా. బాగుంది. ఇంకా ఇంకేం సాంగ్స్ ఉన్నాయి?
చాలా ఉన్నాయి.
ఇంకొకటి మన అదే ఇద్దరు పిల్లలుండి ఒక లవర్ ఉంటుంది కదా, రామజోగులయ్య సాంగ్
రామజోగులయ్యా ఓ రామజోగులయ్యా నువ్వు మంచి వానివయ్యా, ఓ రామజోగులయ్యా నువ్వు మంచి వానివయ్యా, ఓ రామజోగులయ్యా. పెద్దామెకిల్లు లేదు చిన్నామెకిల్లు లేదు, పెద్దామెకిల్లు లేదు చిన్నామెకిల్లు లేదు, లవ్వరికి బంగులాలు ఓ రామజోగులయ్య, లవ్వరికి బంగులాలు ఓ రామజోగులయ్య.
మీకోసమే.
రామజోగులయ్యా ఓ రామజోగులయ్యా నువ్వు మంచి వానివయ్యా, ఓ రామజోగులయ్యా నువ్వు మంచి వానివయ్యా, ఓ రామజోగులయ్యా. పెద్దింట్ల సైకిల్ లేదు చిన్నింట్ల సైకిల్ లేదు, పెద్దింట్ల సైకిల్ లేదు చిన్నింట్ల సైకిల్ లేదు, లవ్వరికి కారులయ్యో ఓ రామజోగులయ్య, లవ్వరికి కారులయ్యో ఓ రామజోగులయ్య.
పెద్దింట్ల బియ్యము లేవు చిన్నింట్ల నూకలు లేవు, పెద్దింట్ల బియ్యము లేవు చిన్నింట్ల నూకలు లేవు, లవ్వరికి బిర్యానీ ఓ రామ జోగులయ్య, లవ్వరికి బిర్యానీ ఓ రామ జోగులయ్య, రామ జోగులయ్యా ఓ రామ జోగులయ్యా, నువ్వు మంచి వానివయ్యా ఓ రామ జోగులయ్యా, నువ్వు మంచి వానివయ్యా ఓ రామ జోగులయ్యా.
వా.
పెద్దమ్మకు పుస్తలేదు చిన్నమ్మకు పుస్తలేదు, పెద్దమ్మకు పుస్తలేదు చిన్నమ్మకు పుస్తలేదు, లవ్వరికి నకిలేసు ఓ రామ జోగులయ్య, లవ్వరికి ఎవరు లైక్ చేయరు నన్ను.
ఒకటి సారంగ దర్యా సాంగ్ అసలు ఇట్లా కాదు, మాది ఓల్డ్ లో ఉన్న సాంగ్ వేరు అసలు అని అన్నారు కదా, అదొకసారి పాడరా?
దానింటి ముందట యాపాంగా యాపల ఉన్నది పాప, అది రమ్మంటే రాదు చెలియా దాని పేరు సరంగదర్య. దానింటి ముందట బురుదా దానింటి మొగనితో నిదురా, అది రమ్మంటే రాదు చెలియా దాని పేరు సరంగదర్య. దానరుగు మీద నేను పన్నాంగది అన్న మాటలన్నిన్నా, అది రమ్మంటే రాదు చెలియా దాని పేరు సరంగదర్య. మా చేన్లకు గడ్డికొచ్చింది పొద్దెల్లా నన్ను చూసింది, అది రమ్మంటే రాలే చెలియా దాని పేరు సరంగదర్య. మా ఊరెనక ఊడల మర్రింగా మర్రె కింద మంగాట, అది రమ్మంటే రాలే చెలియా దాని పేరు సరంగదర్య.
వావ్.
మా ఇద్దరి మధ్యలో మంచేంగా మంచ మీద మా మాట, అది రమ్మంటే రాలే చెలియా దాని పేరు సరంగదర్య.
ఇప్పటి వరకు మనము అమ్మాయి గురించి, లవ్ సాంగ్ల గురించి మాట్లాడుకున్నాం కదమ్మా, పాడారు కదా మీరు. ఇప్పుడు మనం తోటలలో, ఊర్లలో తోటలకి వెళ్తుంటే ఆ కూలి పని ఒకటి సాంగ్ ఉంటది, అది కూడా మీరు వాడిండ్రు మొన్న, అద్భుతంగా ఉంది. అది కూడా ఒకసారి మన వాళ్ళందరి కోసం వినిపిస్తే.
వినిపిస్తుంది. అది ఊర్లో ఏంటంటే వాళ్ళు అలసట రాకుండా మంచిగా చిన్నగా పాడుకుంటా స్లోగా పాట పాడుకుంటా వాళ్ళు పని చేసుకుంటూ ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రైతులు రైతులు లేనిది మనం లేము, అన్నీ వాడతాము.
ఉమ్, ఉమ్,
నేను ఒక రైతుది కూడా పాడదామని నా ఉద్దేశం.
ఉమ్,
రైతుది పాడితే వాళ్ళకు కూడా ఖుషి అనిపిస్తుంది.
అవును.
అన్ని ఫోక్ సాంగ్లు మనం ఏంటంటే వాళ్ళు కూడా అలా పాట వినాలని ఒకటి నేను అది కూడా కైగట్టినమ్మా.
పాడాలా?
రెడీ.
మూడు పైసల కూలోయమ్మ, మూడు పైసల కూలోయమ్మ, ముసలి మోసాలి వారంతా కలువారండమ్మ, మూడు పైసల కూలోయమ్మ. దొవ్వన కూలిస్తానమ్మా, మీకు దొవ్వన కూలిస్తానమ్మా. దూర వయసు పిల్లాలుంటే కలువారండమ్మా, దువ్వన కూలిస్తానమ్మా. చారాన కూలిస్తానమ్మా, మీకు చారాన కూలిస్తానమ్మా. సోర సోరంగాడల్లుంటే కలువారండమ్మా, చారాన కూలిస్తానమ్మా. ఆటాన కూలిస్తానమ్మా, మీకు ఆటాన కూలిస్తానమ్మా. ఆజు బాజు వాళ్ళు ఉంటే కలువారండమ్మా, ఆటాన కూలిస్తానమ్మా. దూరము చాలున్నదమ్మా, మా చేను దూరము చాలున్నదమ్మా. దూగి నడసేటి వారైతే కలువారండమ్మా, దూరము చాలున్నదమ్మా. నడుమ దొంగల భయమోయమ్మా, నడుమ దొంగల భయమోయమ్మ. మీ ఉదయమన్నుంటే తీసి రండమ్మా, నడుమ దొంగల భయమోయమ్మ. వడపీలి చాలున్నదమ్మా, మా చెన్లో వడపీలి చాలున్నదమ్మా. వంగి కలసేటి వారైతే కలువారండమ్మా, వడపీలి చాలున్నదమ్మా. అమ్మ దిగుబాటు చాలున్నదమ్మా, మా చేన్లో దిగుబాటు చాలున్నదమ్మా. దిగి కలసేటి వారైతే కలువారండమ్మా, దిగుబాటు చాలున్నదమ్మా. మూడు పైసల కూలోయమ్మా, మూడు పైసల కూలోయమ్మా, మూడు పైసల కూలోయమ్మ.
Super super. ఇంకొకటి, హస్బెండ్ కోసము, భర్త కోసము పెళ్ళం చేపల కూర వండితే ఆయన ఏదో అని ఒక మంచి మీనింగ్తో ఉంది ఒక పాట, అది కూడా పాడండి అమ్మా.
చేపలంట ఒంటి గాని జిల్లాలని ఎరకాలేదు, మొగన్నంట చేసుకుంటేను మాయబాలాల ఏమూడాని ఎరకాలేదును. కాపురాము చేస్తానాని గంపగొంటి షటాగొంటి కాపురాము కల్లాలాయను, మాయమాలాల నెత్తిగాలే గంపాదించరు. ఏటి మీన వలలేసి అలా నిద్రపోయినావు కన్నే శాప వళ పడ్డది, మాయనాలాల కాని శరళ పొద్దేగుకెను.
గవు నుంచి కొనుక్కున్న అందమైన నల్లగాజు అంద పాయ పొంద పాయను మాయ నాలాల ఇడుగాని పాయే మాయను. బర్రె కొనుక్కున్న బంగారి కాళ్ళ పట్టే మంచమంద పాయ పొంద పాయను మాయ నాలాల ఇడుగాని పాయే మాయను.
సూపర్. ఎక్కడ నేర్చుకున్నారు ఇవన్నీ?
దేవుడు అట్లా ఇస్తున్నాడు పాటలు.
ఇంకొకటి నరసయ్య నరసయ్య పాట ఉందమ్మా. మీ పాటలన్నీ
నువ్వు దశకొచ్చిన సొత్తు అంతంగా తగింతేనా నల్లానయ్య నరసయ్యంగా తగింతేనా నల్లానయ్య నరసయ్య. గా తటి కొండ ఘాట్లల్లా తకెడున్నదే సుందరంగో వజిరమ్మ, తకెడున్నదే సుందరంగో వజిరమ్మ. నువ్వు తెచ్చిన పైసలు తగింతేనా నల్లానయ్య నరసయ్య, తగింతేనా నల్లానయ్య నరసయ్య. గా కోటూరి గుట్టల్లా కొంత పెట్టిన్నే సుందరంగో వజిరమ్మ, కొంత పెట్టిన్నే సుందరంగో వజిరమ్మ. నువ్వు తెచ్చిన పైసలు తగింతేనా నల్లనయ్య నరసయ్య, తగింతేనా నల్లనయ్య నరసయ్య. గాకు నూరి అంగట్లంగత పెట్టిన్నే సుందరంగో వజిరమ్మ, గత పెట్టిన్నే సుందరంగి వజిరమ్మ. చాలదే
అంటే ఏంటి, ఆ- ఆయన ఎన్ని ఇచ్చినా కానీ ఇవి ఇంకా ఎక్కడ ఇవి ఎక్కడ తీసుకొచ్చిన పైసలని?
దాసి పెట్టిండు. ఆయనకు మనీ మనీ దొరికింది.
ఆహా, ఓకే.
మనీ దొరికితే అది పైసా అంతా ఏం చేసినావు అని ఆమె అడిగితే అక్కడక్కడ దాచిన అని చెప్తున్నాడు.
ఉమ్, ఉమ్, బాగుంది. మీరు పాడే ప్రతి
తెచ్చిన పైసలన్నీ లవ్వారులకిస్తే తాగాని రోగం వచ్చే నా చిన్న నా కొడుక, తాగాని రోగం వచ్చే నా చిన్న నా కొడుక. ముతవంత సీగా దింగది ముద్ద మోకమ్ము, రమ్మంటే ఓతినమ్మ మాయమ్మ నాగులమ్మ, రమ్మంటే ఓతినమ్మ మాయమ్మ నాగులమ్మ. మగలొల్ల ఇంటి కాడ మైదాకు చెట్టు కింద మందన్న వెట్టి పియ్యే మాయమ్మ నాగులమ్మ, మందన్న వెట్టి పియ్యే మాయమ్మ నాగులమ్మ. ఎన్నె నిరపకాయ ఎలిపాయ కారమంట, ఏడు నెలల పత్తెమంట నా చిన్న నా కొడుక, ఏడు నెలల పత్తెమంట నా చిన్న నా కొడుక. వెన్నె నిరపకాయే వెన్నుల్ల మంటల్లు ఆనాడు దీనలేదు మాయమ్మ నాగులమ్మ, ఈనాడు దీననమ్మ మాయమ్మ నాగులమ్మ. కుటముల్ల మంచమేసి కోడికి చేతికిచ్చి కోడల్ని రమ్మను మాయమ్మ నాగులమ్మ, కోడల్ని రమ్మను మాయమ్మ నాగులమ్మ. కొత్త కొండలున్నా నా కోడాల రావే, నా కోడాల రావే, నా కొడుకు బాగలేడు, నా కోడాల రావే, నా కొడుకు బాగలేడు. వాకిట్ల మంచమేసి ఇంగాట కళ్ళ చూసి ఇంకా నాడు చూడలేదు మాయత్త నాగులమ్మ, ఈనాడు చూడడతో మాయత్త నాగులమ్మ.
బాజర్ల మంచమేసి బాగోతమాడినాడు, ఆనాడు చూడలేదు మాయత్త నాగులమ్మ, ఈనాడు చూడడత్త నాయత్త నాగులమ్మ. పాటెండ్ల బాయి కాడ పాతగడ్డాము కాడ పంచాది పెట్టినాడు మాయత్త నాగులమ్మ, పంచాది పెట్టినాడు మాయత్త నాగులమ్మ. పాటెండ్ల బాయి కాడ పాతగడ్డాము కాడ పంచాది పెట్టలేదు మాయమ్మ నాగులమ్మ, మా అయ్య మీన ఒట్టు మాయమ్మ నాగులమ్మ. కల్వరల్ల కళ్ళు దాగి నగరల్ల బండ మీద నన్ను మరసి పన్నడత్తో నాయత్త నాగులమ్మ, నన్ను మరసి పన్నడత్త నాయత్త నాగులమ్మ. కల్వరల్ల కళ్ళు దాగి నగరల్ల బండ మీద నేను మరసి పండలేదు మాయమ్మ నాగులమ్మ, మా అయ్య మా అమ్మ మీన ఒట్టు మాయమ్మ నాగులమ్మ. దండి రోగం వచ్చి దవకన్ల నేనున్నా దయ ఉంటే రమ్మను మాయమ్మ నాగులమ్మ, దయ ఉంటే రమ్మను మాయమ్మ నాగులమ్మ. ఈ మాట నాకు నచ్చే, ఈ మాట నాకు నచ్చే, ఇప్పుడే వస్తానత్తో మాయత్త నాగులమ్మ.
సూపర్ అమ్మా, బాగుంది, చాలా బాగుంది.
బాగుందమ్మా, బాగున్నది. కానీ ఇక బయటికి తీసేవాళ్ళు లేరు. గురు బ్రహ్మం గురుదేవ గురు విష్ణు గురుమూర్తి గురు మహాదేవ శ్రీ వీర బ్రహ్మం పాదాల సేవ. నమ్మి వచ్చి తినయ్యా నా పాలి దైవమా, రమాని పిలువావు బ్రహ్మమో. వీరంగ బ్రహ్మమా ఓ విశ్వనాథ మమ్ముల ప్రభు శ్రీ విశ్వనాథ. ఓ నంది వాహన సుందర రూప నాగేంద్రవరణ దేవాది దేవుడా దీన జాలోలుడా వేట కంబరుడా సృష్టించిన నాటకేశ్వరుడా.
వావ్ అమ్మ, సూపర్ సూపర్. చూసారుగా, మన కోసం అమ్మ ఇన్ని సాంగ్స్ పాడింది, అసలు ఎంత ఎనర్జీతో పాడింది. ఆ, మీ అందరి సపోర్ట్ అమ్మకు కావాలి, ఎందుకంటే కొత్త సింగర్స్ కదా, ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నారు కాబట్టి మీ అందరి సపోర్ట్ కావాలి. మా ఛానల్కి కానీ అమ్మకి కానీ మంచి సపోర్ట్ మీ నుంచి మాకు రావాలి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.